హాయ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనము కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కోసం అయితే లైనింగ్ క్లాత్ అయితే కట్ చేసి పెట్టుకుంటాం. కానీ కంప్యూటర్ వర్క్ క్లాత్ మీద ఎలా వేసి కట్ చేసుకోవాలో ఈజీగా చూద్దాము. ఫస్ట్ అయితే మనము కంప్యూటర్ క్లాత్ని హ్యాండ్స్ ఇలా మడత పెట్టండి, ఫోల్డింగ్ చేయండి. అయితే ఇక్కడ బార్డర్ చూడండి, నేను సమానంగా ఉండేటట్టు, అంటే right hand left hand borders సమానం రావాలి, ఎక్కువ తక్కువ లేకుండా. బార్డర్ అనేది అటు సైడు ఇటు సైడు సేమ్ ఉండాలి, కింది సైడు కూడా బార్డర్ సేమ్ ఉండేటట్లయితే చూసుకోవాలి. ఇది ఇంపార్టెంట్ అండి. మీరు ఎట్లా అంటే అట్లా వేసుకుంటే మాత్రం కుట్టినప్పుడు ఒకటి వెనక్కి ఒకటి ముందలికి ఆ బార్డర్ అనేది కరెక్ట్గా మధ్యలోకి రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత హ్యాండ్ని మనం అట్లా బార్డర్ వేసుకున్న తర్వాత లైనింగు మనకు డిజైన్ ఉంది కదా, డిజైన్ మధ్యలోకి లైనింగ్ అనేది కరెక్ట్గా మధ్యలో ఉండేటట్లు చూసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే హ్యాండ్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ బార్డర్ కరెక్ట్గా ఉండాలి, అటు సైడు ఇటు సైడు డిజైన్ అనేది సేమ్ ఉండాలి, కింది సైడు కూడా బార్డర్ సేమ్ ఉండాలి, పైన కూడా మనకు మధ్యలో డిజైను లైనింగ్కు మనం మధ్యలో ఫోల్డింగ్ ఉంటుంది కదా, అది ఉండేటట్లయితే చూసుకొని ఇది కట్ చేయండి. ఫస్ట్ హ్యాండ్ కట్ అయిపోయింది ఈజీగా కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ ముందు భాగం ఎలా కట్ చేయాలో చూద్దాము. ఇలా తిప్పేయండి. ఇప్పుడు ఓపెన్స్ అనేది మన సైడ్ వచ్చింది, ఈ బ్లౌజు అంటే క్లాత్ మన సైడ్ వచ్చింది, ఓపెన్స్ అనేది ఇప్పుడు నా సైడ్ ఉన్నాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి, లైనింగ్ కట్ చేసి పెట్టుకుంటాం కదా, దాన్ని తీసుకోవాలి. అయితే ఇక్కడ నెక్ అనేది ఒక హాఫ్ ఇంచు బయటికి గీయండి, డిజైన్ కనిపిస్తుంది కదా, ఒక హాఫ్ ఇంచు ఇలా బయటికి గీయాలి. ఎందుకంటే ఇది కుట్టు కోసం ఇలా ఒక హాఫ్ ఇంచు బయటికి గీసి, లైనింగ్ ఉంది కదా, లైనింగ్ అనేది కరెక్ట్గా ఆ లైనింగ్ ఇప్పుడు మనం గీసిన ఆ లైన్ మీదనే పెట్టండి. ఇదిగోండి, ఇక్కడ కూడా కింది సైడ్ కూడా ఉక్సు కాజా వస్తుంది కదా, అక్కడ కూడా నెక్ డీప్ దగ్గర కూడా సమానం ఉండేటట్టు చూసుకోవాలి. అయితే ఇక్కడ ఏంటి అంటే ఆ నెక్ అనేది ఎంతవరకు ఉందో అంతవరకు అయితే గీయండి ఫస్ట్. ఇలా నెక్ అనేది ఎంతవరకు ఉందో అంతవరకు గీస్తే చూడండి, ఇక్కడ మీకు ఇట్లా కూడా జరగచ్చు. ఇది కూడా ఇంపార్టెంట్ టిప్పేనండి చెప్తున్నా. ఇదిగోండి, మనకు లైనింగ్ ఏమో అంటే నెక్ అనేది పెద్దగా వచ్చింది, కానీ వాళ్ళు డిజైన్ వేయడం అనేది చిన్నగా వచ్చింది. అయితే ఇంత గ్యాప్ వస్తుంది ఇక్కడ మనకు. ఇంత గ్యాప్ రావడం వల్ల మనం కుట్టిన తర్వాత కూడా ముందు సైడ్ మనకు గ్యాప్ అనేది కనిపిస్తుంది, డిజైన్ కిందికి ఉంటుంది. అందుకని ఏం చేయాలంటే మనకు కరెక్ట్గా ఆ డిజైన్ కంటే ఒక్క హాఫ్ ఇంచ్ పైకి అయితే గీయండి. ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. చేసుకొని కుట్లలోకి హాఫ్ ఇంచు పైకి డ్రా చేసుకొని లైనింగ్ అనేది ఆ పైకి ఆ కరెక్ట్ హాఫ్ ఇంచు పైకి పెట్టేసి నెక్ అనేది ఇక్కడ ఉక్సు కాజా సైడు కొద్దిగా దిగుతుంది అన్నమాట. అంటే గ్యాప్ అనేది మనకు కవర్ అవుతుంది ఇలా వేసుకుంటే.
ఈ లైన్ మీద ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మనకు పైన ఫస్ట్ మార్క్ వచ్చిండే, కానీ ఇప్పుడు ఇలా కిందికి దింపడం వల్ల కరెక్ట్ ఇంకా కిందికి అనేది దిగింది. ఇదిగోండి కరెక్ట్. అంటే ఇక్కడ మనకు కుట్టు డిజైన్ అనేది కనిపించకపోయినా పర్లేదు కదా, మనకు ఉక్సు కాజా వస్తుంది అక్కడ కాబట్టి మనకు డిజైన్ అనేది అక్కడ కనిపించకపోయినా పర్లేదు. కాబట్టి మీరు ఒకవేళ డిజైన్ అనేది మీ నెక్ కంటే చిన్నగా వస్తే మాత్రం ఇలాగే క్లాత్ అనేది వేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు అవుట్లైన్ మొత్తం ఇలా గీసుకోండి. ఇక్కడ నెక్ ఫస్ట్ మీరు ఈ కంప్యూటర్ వర్క్లో మనకి ఏవైనా సరే బార్డర్స్, నెక్ ఇవి ఇంపార్టెంట్. ఇవి కరెక్ట్గా ఉన్నాయా లేదా ఫస్ట్ అవి చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. మీరు సరే సెట్ అయింది కదా అని నెక్ కూడా ఎలా అంటే అలా కట్ చేస్తే మనకు గ్యాప్ వస్తుంది, లేదంటే ఇలా చెప్పినా కదా ఎక్కువ తక్కువ అవుతుంది. అందుకనే ఫస్ట్ అయితే మనము ఆ నెక్ సెట్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా అవుట్లైన్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే కొద్దిగా సమానంగానే కట్ చేస్తున్నా, మనకు క్లాత్ అనేది స్టిఫ్గా ఉంటుంది కాబట్టి సేమ్ కట్ చేసుకున్నా పర్లేదు. ఇక్కడ మనకు బ్యాక్ అనేది ఇంత క్లాత్ అయితే సరిపోతుంది. అంటే కంప్యూటర్ వర్క్ వేయడమే మన ఆది కొలత బ్లౌజ్తో వేస్తారు కాబట్టి మనకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. కాకపోతే మనం కట్ చేసేటప్పుడు మాత్రం ఇలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూద్దాము. ఈ బ్యాక్ పార్ట్ ఇలా ఉంది అనమాట. అయితే ఈ బ్యాక్ పార్ట్ మనకు ఫస్ట్ పైన నెక్ ఎంత ఉందో చూడండి. అంటే వెడల్పు మనకు కరెక్ట్గా డిజైన్ లోపల నుంచి బార్డర్ నుంచి ఇటు బార్డర్ వరకు 5 ఇంచెస్ ఉంది, 5 ఇంచులు ఉంది. దానికి మధ్యలో ఎంత 2.5 ఇంచులు మధ్యలో వస్తుంది. 5 ఇంచులు ఉంది కరెక్ట్గా. 2.5 ఇంచులకు మధ్యలో ఇలా ఒక మార్క్ అయితే చేయండి. చేసి ఆ 2.5కి ఇలా స్ట్రేట్గా ఒక లైన్ అయితే గీయండి. ఇక్కడ పైన తక్కువ వచ్చింది, కిందికి అంటే నెక్ డీప్కి వచ్చేసరికి కొద్దిగా వెడల్పుగా వచ్చింది. అంటే డిజైన్ అనేది అలాగే ఉందన్నమాట. ఇప్పుడు ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేయండి. చేసి ఇలా లైనింగ్ తీసుకోండి. కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ మీద కరెక్ట్గా ఉండేటట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు డిజైన్ అనేది ఇక్కడికి వచ్చింది, కానీ దానిపైన ఒక హాఫ్ ఇంచు పైకి మాత్రమే మార్క్ చేసుకోవాలి. అంతకు మించి ఎక్కువ మార్క్ చేసుకోవద్దు. మీరు ముందే బ్లౌజ్ హైట్ పెంచేది ఉంటే పెంచమని చెప్పండి, లేదంటే తగ్గించేది ఉంటే దాన్ని బట్టే మనం కూడా బ్లౌజ్ కట్ చేసుకునేది ఉంటుంది.
ఇక్కడ డిజైన్ కూడా కింది సైడు పై సైడు సేమ్ వచ్చింది. ఎందుకంటే 5 ఇంచులు ఉంది, 2.5 ఇంచుల మధ్యలోకి తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు లైనింగ్ షోల్డర్ ఉంది కదా, అది ఆ హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా అక్కడ ఉండేటట్టు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా క్లాత్ అంతా మనకు, నేను అదే చెప్తున్నా, ఫస్ట్ అయితే మనకు నెక్ అనేది సెట్ కావాలి. ఈ ఫోల్డింగ్ కూడా సమానం ఉండాలి. పట్టు అంటే మనం డిజైన్ వేయించిన క్లాత్, లైనింగ్ క్లాత్ ఫోల్డింగ్ అంటే మడతలు రెండు సమానంగా ఉండి నెక్ కూడా కరెక్ట్గా సెట్ చేసుకొని అప్పుడే క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇదే అండి ఇక్కడ ఇంపార్టెంట్. కావాలనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ కూడా ఇలా కట్ చేసుకోవచ్చు. ఇంతకీ డిజైన్ ఎలా ఉందో చెప్పలేదండి. డిజైన్ అంటే ఇదైతే వేరే వాళ్ళదిలేండి, వాళ్లకు శారీకి సూట్ అయ్యేటట్టు ఇలా పికాక్స్ వచ్చినాయని వేయించుకున్నారు. ఇంతకీ డిజైన్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇదైతే ఇలా ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, మనము ఆ క్లాత్ని షేప్ బెల్ట్ కోసం అయితే కట్ చేసుకోవాలి. మీరు కంప్యూటర్ వర్క్ ఎప్పుడైనా వేయించేటప్పుడు చెస్ట్ లూజ్ని బట్టి క్లాత్ తీసుకోండి. చిన్న సైజు వాళ్ళకైతే 80 సెంట్లు సరిపోతుంది. పెద్ద సైజు వాళ్ళకైతే మీటర్ అంటే మీడియం సైజు వాళ్ళైతే ఖచ్చితంగా మీటర్ తీసుకోండి. ఇంకా పెద్ద సైజ్ అయితే మాత్రం మీటర్ బావు క్లాత్ తీసుకున్నా పర్లేదండి. ఎందుకంటే అతుకులు పడకుండా నీట్గా కంప్యూటర్ వర్క్ కూడా నీట్గా వస్తుంది, మనకు కుట్టడానికి కూడా ఈజీ అవుతుందన్నమాట. సింపుల్గా అయిపోయింది కదా, ఇంతేనండి. ఇంకా వర్క్ అయితే cutting. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.